చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంచ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంచ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమశ్లోకే భక్తిర్భవతి నైష్టికి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నమో
హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మనం శ్రీమద్ భాగవతము 5వ స్కందము 5వ అధ్యాయము 2వ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం మనం. మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే సమోద్వారం యోషితాం సంగి సంగం మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా విమన్యవః సుహృదః సాధవో యే మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే స్తమోద్వారం యోషితాం సంగి సంగం మహానంతస్తే సమచిత్తాః ప్రశాంతా విమన్యవః సుహృదః సాధవో యే మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే స్తమోద్వారం యోషితాం సంగి సంగం మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా విమన్యవః సుహృదః సాధవో యే. శ్లోకం చదువు. ఫస్ట్ ప్రభుజీసు.
హరే కృష్ణ. మహత్సేవం ద్వారం ముహుర్విముక్తే.
మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే.
స్తమో ద్వారం మోహిత. స్తమో ద్వారం యోషిత. స్తమోద్వారం యోషితాం సంగి సంగం.
స్తమోద్వారం యోషితాం సంగి సంగం.
మహంతస్తే సమచిత్తాః ప్రశాంతాః.
మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా.
విమన్యవః విమన్యవః సుహృదః సాధవో యే.
విమన్యవః సుహృదః సాధవో యే. హరి బోల్. నెక్స్ట్ ఎవరు? మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. తమోద్వారం యోషితాం సంగిసంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా. విమన్యవః సుహృదః సాధవో యే. హరి బోల్. ఇంకెవరైనా? మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. తమోద్వారం యోషితాం సంగిసంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా. విమన్యవః సుహృదః సాధవో యే. హరి బోల్. మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. తమోద్వారం యోషితాం సంగిసంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా. విమన్యవః సుహృదః సాధవో యే. మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. తమోద్వారం యోషితాం సంగిసంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతో.
విమన్యవః సుహృదః సాధవో యే.
విమన్యవః సుహృదః సాధవో యే. హరి బోల్. మాతాజీస్, మాతాజీస్ ఎవరైనా?
హరే కృష్ణ. మహత్సేవం ద్వారమాహుర్విముక్తే.
మహత్సేవం ద్వారమాహుర్విముక్తే. తమోద్వారం యోషితాం సంగిసంగం.
మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా.
మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా.
సాధవో యే.
విమన్యవః సుహృదః సాధవో యే.
హరే కృష్ణ.
హరి బోల్.
మహస్సేవం ద్వారమాహుర్విముక్తే.
మహత్సేవం ద్వారమాహుర్విముక్తే.
సమో ద్వారం యోషితాం సంగి సంగం.
సమో ద్వారం యోషితాం సంగి సంగం.
మహంతస్తే సమచిత్తః ప్రశాంతా.
మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా. విమన్యవః సుహృదః సాధవో యే. మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. సమో ద్వారం యోషితాం సంగి సంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా. విమన్యవః సుహృదః సాధవో యే. హరి ఓం. మహత్సేవాం ద్వారమాహుర్విముక్తే. సమో ద్వారం యోషితాం సంగి సంగం. మహాంతస్తే సమచిత్తాః ప్రశాంతా.
సుహృదః సాధవో యే.
విమన్యవః సుహృదః సాధవో యే.
హరి ఓం.
మహత్సేవాం మహాత్ములని పిలువబడు ఆధ్యాత్మిక ఉన్నతి బడసిన వారి సేవ. ద్వారం ద్వారము, అహు వారు, పలుకుదురు, విముక్తే ముక్తికి, తమః ద్వారం నారకీయ జీవనమునకు ద్వారము. యోషితాం సంగి స్త్రీ సంగుల యొక్క సంగం సాంగత్యము. మహాంతః ఆధ్యాత్మిక జ్ఞానమున పురోగమించిన వారు, తే వారు, సమచిత్త ఎల్లరును ఆధ్యాత్మిక దృష్టితో చూచువారు, ప్రశాంతాః బ్రహ్మభావనలో లేదా భగవత్ చింతనలో నెలకొని ప్రశాంత చిత్తులైన వారు.
విమన్యవః క్రోధరహితులు, ద్వేషించే వారి ఎడ క్రోధమును చూపకనే మనుజుడు కృష్ణ భక్తిని పంచవలెను. సుహృదః ఎల్లరికూ శ్రేయాభిలాషులు, సాధవః దోషపూరిత నడతలేనట్టి భక్తులు. ఏ ఎవరైతే ఆధ్యాత్మిక ఉన్నతిని బడిసిన వారి సేవ ద్వారానే మనుషుడు భవబంధము నుండి మోక్షపథమును చేరగలడు. ఆధ్యాత్మిక ఉన్నతిని బడిసిన వారు నిరాకారవాదులు, భక్తులు అనుచు రెండు రకములుగా నుందురు. మనుజుడు భగవత్ సాయుధ్యమును కోరినను లేదా భగవంతునితో సాంగత్యమును కోరినను మహాత్ములను సేవించవలసియే ఉండును. స్త్రీ సంగులై అట్టి కార్యములందు అభిరుచి లేని వారికి నరక ద్వారము తెరవబడియే ఉండును. మహాత్ములు సమభావము కలిగిన వారై ఉండి జీవుల నడుమ భేదమును చూపరు. ప్రశాంత చిత్తులను భక్తి యోగరతులను అగు అట్టి వారులు క్రోధరహితులై ఎల్లరి లాభము కొరకు పనిచేయుదురు. ఎట్టి దోషవర్తనము లేనట్టి అటువంటి వారలే మహాత్ములు అనబడుదురు. ఈ రోజున మనము చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క భాగవత ప్రవచనములో ప్రధానమైన అంశం ఏమిటంటే మహాత్ములంటే ఎవరు కదా ఇక్కడ తెలుసుకున్నాం మనం. మహాత్ములు ఎవరంటే సర్వజీవుల పట్ల దయ, కరుణ, ప్రేమతో ఉండి అందరికీ కూడా కృష్ణ భక్తిని ఇస్తూ ఎవరిలో దోషము చూడకుండా, అంటే క్రోధరహితులే, అంటే కోపము లేకుండా అందరి పట్ల ప్రేమతో ఉండే వారిని ఏమన్నారు? మహాత్ములు అన్నారన్నమాట. సో ఆ మహాత్ములు ఎవరంటే ఈ కలియుగంలో కృష్ణ భక్తులే అటువంటి మహాత్ములు. ఎందుకు కృష్ణ భక్తులే మహాత్ములు అన్నారంటే కలియుగ ధర్మం ఏమిటిది?
ఎవరైతే యుగధర్మాన్ని పాటించారో వారినే ఉన్నారు మహాత్ములు అన్నారన్నమాట. యుగధర్మాన్ని ఆచరించకుండా బ్రాహ్మణులైనా, యోగులైనా, మునులైనా, ఎంత పాండిత్యులైనా కూడా వారిని మహాత్ములు అంటానికి లేదనమాట అని మనకి భాగవతం చెప్తుంది. అలాగే ఇక్కడ మనము రెండు ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. భక్తుల సాంగత్యములో ఉంటే ఉండే ఉపయోగం ఏమిటి, భక్తుల సాంగత్యం లేకపోతే వచ్చే నష్టం ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం ప్రధానంగా చర్చించుకోవాలి. ఎవరికైతే భక్తుల సాంగత్యం ఉంది, అలాగే వారికి భక్తి చేయడానికి అనుకూలంగా కూడా ఉంది, భక్తి చేయడానికి సదుపాయాలు కూడా ఉన్నాయి, అయినప్పుడు కూడా వారు భక్తిని స్వీకరించట్లేదో, అయినప్పుడు కూడా వారికి భక్తి పట్ల అభిరుచి లేదో, వారికి నరక ద్వారము తెరిచి ఉంటుందంట. అంటే ఏంటి నరక ద్వారం? ఏం చెప్తుంది? Welcome అని చెప్తుంది. ఏం చెప్తుంది? మీలో ఎంతమందికి నరక ద్వారం welcome చెప్పాలి, ఎంతమందికి వైకుంఠ ద్వారం welcome చెప్పాలి చెప్పండి? ఎంతమందికి వైకుంఠ ద్వారం కావాలి చేతులెత్తండి. ఎంతమందికి నరక ద్వారం కావాలి చేతులెత్తండి కదా. పాపాత్ములు నరక ద్వారాన్ని కావాలని కోరుకోరు, ఎందుకంటే నరకం ఎలా ఉంటుంది? చాలా కఠినంగా ఉంటుంది అనమాట. అందుకని ఇక్కడ వైకుంఠ ద్వారం కావాలి, గోలోక ద్వారం కావాలంటే మహాత్ములను సేవించాలంట. ఏమన్నారు? మహాత్ములు సేవ. ఎవరు మహాత్ములు అంటే వారే గురుస్థానంలో ఉన్నవారు, వారే కృష్ణ భక్తులు అనమాట. అందుకని శాస్త్రం చెప్తుందంటే మహాత్ములకు సేవించకుండా భగవంతుని చేరుకుంటూ కష్టం అని చెప్తున్నారు. మహాత్ములు అంటే ఎవరు? గురువులు. గురువును సేవించకుండా, ఆధ్యాత్మిక గురువు లేకుండా చేసే భక్తి వల్ల తాత్కాలిక లాభం ఉంటుంది, కానీ ఎప్పటికీ కూడా దానివల్ల శాశ్వత లాభం కానీ శాశ్వతమైన ఆనందం కానీ ఉండదు. భగవంతుని చేరుకుంటాం కూడా కష్టం అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. అందుకని మహాత్ములను సేవించాలని చెప్తుంది అనమాట. మనకి శ్లోకంలోనే మొట్టమొదటి చెప్తున్నారన్నమాట. శ్లోకం మొదట్లో ఏం చెప్తున్నారంటే ఇక్కడ చూడండి, మహత్సేవాం. ఏమన్నారు? మహత్సేవ అంటే మహాత్ములకి సేవ చేయమని చెప్తున్నారు అనమాట. అది ఆ విధంగా మహాత్ములు సేవ చేయటం వల్ల మనకి భక్తి అనేది వస్తుంది. మహాత్ములకి సేవ చేయడం ద్వారా భవబంధాల నుంచి మోక్షపథము చేరగలరు. ఏం చెప్తున్నారు మనకి గురువాష్టకములో? సంసారదావ నలలీడలోక త్రాణాయ కారుణ్య గణత్వం. ఇంకా ప్రాప్తస్య కళ్యాణ గుణార్ణవస్య వందే గురో శ్రీ చరణారవిందం. ఎవరైతే ఆధ్యాత్మిక గురువు యొక్క పాదాలకు శరణాగతి పొందారో ఆధ్యాత్మిక గురువు ద్వారానే ఈ యొక్క భవబంధనాల నుంచి బయటపడగలరు, సంసారం అనే సాగరం నుంచి బయటపడగలరు. ఎవరి ద్వారా? గురుదేవుల యొక్క కృప వల్ల. అందుకే మన ఈ యొక్క సాంప్రదాయంలో మొట్టమొదట గురుదేవుని కీర్తిస్తూ మన దినచర్య మొదలవుతుంది అనమాట, గుర్తుపెట్టుకోవాలి. అంటే భగవంతుడు చెప్తున్నాడు, మీరు నా యొక్క భక్తులను కనుక మీరు కీర్తిస్తే మీకు భక్తి వస్తుంది. ఎవరు వారి యొక్క భక్తులంటే గురుదేవులు అన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఎవరైతే ఆధ్యాత్మిక ఉన్నతను పడిచిన వారు, అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతమైన స్థానం ఉన్నవారి కనుక మనం కనుక వారి సాంగత్యం తీసుకుంటే, వారికి శరణాగతి పొందితే మనము మోక్షపథాన్ని మనము చేరగలమని చెప్తుంది అనమాట. అందుకని అలాగే భగవంతునితో సాంగత్యమును కోరినను మహాత్ములను సేవించవలసి ఉండును. మీరు చూస్తే గనక మహాభారతంలో ఒక లీల చాలా బాగుంటుంది. ఏంటి లీల అంటే, ధర్మరాజు చాలా గొప్పవాడు కదా, ధర్మరాజు చాలా గొప్పవాడు. కానీ అటువంటి ధర్మరాజు కూడా కష్టం వచ్చింది. వారు ఎక్కడికి వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. ఈ వనవాసం సమయంలో ధర్మరాజుకి ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఒక సలహా ఇచ్చాడు, ఒక ఆదేశం ఇచ్చాడు. అక్కడ శ్రీకృష్ణ భగవానుడు గురుస్థానాన్ని పొందారనమాట. ఏమి ఆదేశించారంటే, మీరు ఈ దారిన వెళ్ళేటటువంటి ఆ సాధువులకి మహాత్ములకి మీరు అన్నదాన సేవ చేయమని చెప్పారన్నమాట. ఏం చెప్పారు? కరెక్టేనా? విన్నారా మీరు? అంటే మీరు ఎంత ధర్మాత్ములైనప్పటికీ, ఎంత గొప్ప వాళ్ళైనప్పటికీ, ఆఖరికి భగవంతుడు సాంగత్యం మీకు ఉన్నప్పటికీ కూడా మహాత్ములు సేవించాలని చెప్తున్నారు. సాక్షాత్తు పాండవులకి భగవంతుడి సాంగత్యం దొరికిందా దొరకలేదా? అవునా? నారదుల వారు చెప్పారు, అయ్యా మీరు ఎంత భాగ్యవంతులు అంటే, మీరు ఎంత భాగ్యవంతులు చెప్తున్నారు ధర్మరాజుకి. ధర్మరాజు అడిగాడు, ఏంటండి మేమెంత కూడా భాగ్యవంతులవి అన్నారు. అంటే కృష్ణుడే సాక్షాత్తుగా మీ ఇంట్లో నివసిస్తున్నాడు, అవునా కదా? అరే కృష్ణుడు సాంగత్యం మీకు ప్రత్యక్షంగా దొరికింది మీకు, అవునా? అంటే అటువంటి భగవత్ సాంగత్యం దొరికినప్పటికీ కూడా మహాత్ములకు సేవ చేయాలని చెప్తుంది శాస్త్రం అన్నమాట. అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు సాంగత్యం దొరికినప్పటికి కూడా ధర్మరాజు ద్రౌపది మహాత్ములకు సేవ చేయమని చెప్పాడు కృష్ణుడు. అలాగే వారు మహాత్ములకి సేవ చేశారు. అలా సేవ చేయడం ద్వారా వాళ్ళ మళ్ళీ ఏమైంది, వారికి పోగొట్టిన రాజ్యాన్ని మళ్ళీ వారు తిరిగి సాధించగలిగారు. మళ్ళీ ధర్మరాజు ప్రపంచ చక్రవర్తిగా ఆయన రాజ్యాధికారాన్ని పొందాడనమాట.
అది అందుకని మహాత్ములు ఎప్పుడు కూడా సేవిస్తారు. నాకు గురువు అవసరం లేదు, నాకు మహాత్ములతో పని లేదు, నా కృష్ణుడు ఉంటే చాలనుకున్న వారు ఎప్పటికీ కూడా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళలేరు. అటువంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ కూడా ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. అదేనా? ఎవరైతే మాకు కృష్ణ ప్రేమ కావాలి అంటే, కృష్ణ భక్తి కావాలి అంటే ఆధ్యాత్మిక గురువును సేవించాలి, వారి చెప్పినటువంటి మార్గదర్శకత్వంలో మనం నడవాలి, వారి చెప్పిన సలహాలు సూచనలు మనము పాటించాలి అనుకున్న వారు ఎంత బాగా అభివృద్ధి చెందారో ఈ మందిరంలో మీరు చూడవచ్చు. అర్థమైందా? అందుకని భక్తి చేయకపోతే నష్టం ఏమిటంటే, భక్తి కనుక చేయకపోతే ఏమవుతుంది, వీళ్ళు నరకానికి వెళ్ళవలసి వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తుంది అనమాట. అలాగే భక్తి చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే వైకుంఠానికి గోలోకానికి వెళ్తారన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ కలియుగ ధర్మైనటువంటి హరినామ సంకీర్తన స్వీకరించి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా చెప్పండి, కృష్ణ కథ, కృష్ణ జపము, ఇంకా ఇంకా కృష్ణ కథ, కృష్ణ నామ జపము, కృష్ణ కథ, ఈ మూడు కూడా చెప్పండి, ఈ మూడు కూడా మనిషిని ఉద్ధరిస్తాయి, మనిషిని మనిషిలాగా జీవించేలాగా చేస్తాయి. చెప్పండి, సమాజంలో ఎంతమంది మనిషి మనిషిలాగా జీవిస్తున్నాడు? జీవిస్తున్నారా? మనిషి మనిషిలాగా జీవిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే ఆ మనిషి ఏ జీవికి కూడా హాని చేయకుండా ఉండాలి. అప్పుడే మన ఏమన్నారు? మనిషి అన్నారు. ఇదే the first qualification in spirituality అన్నమాట. ఆధ్యాత్మిక జీవితంలో ఎవరైనా పురోగతి సాధించాలంటే మొట్టమొదట అర్హత ఏమిటంటే ఏ జీవికి కూడా వారు హాని చేయకుండా ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కలియుగ ధర్మైనటువంటి హరినామ సంకీర్తన చేస్తూ, ఈ హరినామ జపం చేస్తూ ఏంటి అందరూ కూడా భక్తుల సాంగత్యములో ఉండి మహాత్ములకు సేవ చేస్తూ ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి సాధించడం కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలని ఈ రోజు మనం భాగవతం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. హరే కృష్ణ.